A P news కి స్వాగతం. సామర్లకోట కూటమి అభ్యర్థిగా అఖండ మెజార్టీ సాధించిన పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పకు కాకినాడ బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు కొర్లమండ వీరభద్రారావు, శ్రీవాణిలు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ టీడీపీ పట్టణ కార్యదర్శి బడుగు శ్రీకాంత్ ఆధ్వర్యంలో కూటమి విజయోత్సవ ర్యాలీ కార్యక్రమాన్ని స్థానిక అన్నపూర్ణ ఫంక్షన్ హాల్లో మంగళవారం నియోజకవర్గ నాయకులు రాజా సూరిబాబురాజు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు, బీజేపీ జిల్లా నాయకుడు విత్తనాల వెంకటరమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించడం వల్ల ఆయన మంచితనానికి మారుపేరన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి బాటలో రాష్ట్రాన్ని నడిపించేందుకు సిద్ధంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజప్ప మాట్లాడుతూ పెద్దాపురం ఎమ్మెల్యేగా మూడోసారి తన విజయానికి కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞత తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి నాయకులు, ప్రజలు సహకరించాలని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే రాజప్పకు జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబుకు గజమాలతో శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెదేపా పట్టణ అధ్యక్షుడు అడపాల కుమారస్వామి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ యార్లగడ్డ రవిచంద్ర ప్రసాద్, రైతు సంఘం నాయకుడు కంట జగదీష్ మోహన్, టీడీపీ పట్టణ youth president Valluri Dorababu, councillor Balusu Vasu, Pitani Krishna, Andukula George Chakravarthy, Golthi Satyanarayana, Tatapudi Krishna, Babu, Saroja, Vasu, Vamsi అధిక సంఖ్యలో పెద్దాపురం నియోజకవర్గ స్థాయి టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన వాళ్ళందరూ చిన్న చిన్న ముక్కలు చేసి.
మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా, రాజప్ప రాజప్ప నిమ్మకాయల రాజప్ప, మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా, మనసున్న మంచోడయ్యా కోదండ రాముడయ్యా. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళంటాడు, పేదల కళ్ళల్లోన సూర్యుడై ఉదయిస్తాడు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళంటాడు, పేదల కళ్ళల్లోన సూర్యుడై ఉదయిస్తాడు. రాజప్ప రాజప్ప నిమ్మకాయల రాజప్ప, మనసున్న మంచోడయ్యా కోదండ.
గతంలో బలుసు రామారావు గారు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతోటి అప్పుడు హైయెస్ట్ రికార్డుగా ఇప్పటి వరకు కూడా నమోదైంది. దాన్ని కూడా అధిగమించి నలభై ఒక్క వేల మెజారిటీతోటి గెలిచిన మన నాయకుడు చినరాజప్ప గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నారు. దీని అంతటికీ కూడా నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, ఓటర్స్ అందరూ కూడా అభిమానించి రాజప్ప గారిని ఎట్టి పరిస్థితుల్లో ఉన్న మనం గెలిపించుకోవాలి, మూడోసారి గెలిపించుకుని మన నాయకులందరూ కూడా మొదటి నుంచి కూడా హ్యాట్రిక్ సాధించాలి. ఆ మెజార్టీని అధిగమించి ముప్పై వేల ఓట్ల మెజార్టీతో మనం గెలిపించుకోవాలన్న.
నమస్కారం. ఈ రోజున ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి రాజా సూరిబాబురాజు గారికి, పెద్దలు గౌరవనీయులు పితృ సమానులు నిమ్మకాయల చినరాజప్ప గారికి, పెద్దలు గౌరవనీయులు బీజేపీ పెద్దాపురం ఇన్ఛార్జ్ విత్తనాల వెంకటరమణ గారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈనాటి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాజీ కౌన్సిలర్ గారు అయినటువంటి బడుగు శ్రీకాంత్ గారికి, అలాగే పెద్దలు శ్రీవాణి భద్రరావు గారి దంపతులకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా. అలాగే ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి మరో వ్యక్తి పెద్దలు గౌరవనీయులు మాజీ డిఎస్పీ గారు అయినటువంటి సత్యనారాయణ గారికి ప్రత్యేకత వందనాలు తెలియజేసుకోవాలి ఈ సందర్భంగా. ఏదేమైనా మొన్నటి గెలుపు చాలా మంది రాజప్ప గారు మూడవసారి గెలవరు, పెద్దాపురం నియోజకవర్గంలో రెండు సార్లు మించి ఏ నాయకుడు గెలవలేదనేటువంటి ధీమాతో మరి వైసీపీ నాయకులు ఉన్నారు. కాకపోతే రాజప్ప గారు ముందు చేసినటువంటి అభివృద్ధి గాని, ఆయన యొక్క నిజాయితీ గాని, మరి పెద్దల రాజుగారు చెప్పినట్టు గతంలో ఏ నాయకులు సాధించినటువంటి రికార్డు పెద్దాపురం నియోజకవర్గానికి మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ సాధించినటువంటి పెద్దలు. దానికి కారణం మరి నిరంతర, దానికి ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి. ఎలక్షన్స్ అయిపోయాయి, నేను పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నాను, ఎమ్మెల్యేగా ఉన్నాను, సివిల్ సప్లై చైర్మన్ గా చేశాను, ఎమ్మెల్సీగా చేశాను. నేను విశ్రాంతి తీసుకోవచ్చు, రిలాక్స్ గా పనిచేయొచ్చు. మొన్న ఎలక్షన్లు అయిపోయి ఇప్పుడు అప్పుడే పని లేదు, ఐదు సంవత్సరాల తర్వాత చూసుకుందాం అనేటువంటి నాయకులు చాలా మందిని చూస్తా ఉన్నాం. కానీ ఇక్కడ రాజప్ప గారిని చూసి మనందరం ఎదుగుతున్న నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, తెలుగుదేశం పోరాట యోధులు అందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుండే మళ్ళీ యథావిధిగా ఆయన యొక్క కార్యక్రమంలో పాల్గొంటే నేను చూసి ఆశ్చర్యపోతా ఉన్నాను, ఒక పక్క సిగ్గుపడతా ఉన్నాం. మనం రిలాక్స్ అవుతాం. ప్రతిరోజు ఏదో కార్యక్రమానికి హాజరవ్వడం, దానికి తోడుగా మనందరం కూడా ఒక క్రీడాస్ఫూర్తిని అలవాటు చేసుకోవాలి, ఒక ఆరోగ్యంగా ఉండాలి అంటే మరి రాజుగారు ఆయన వయసు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆయన ఈ రోజు ఆయనకు తోడుగా మరి ఎల్లప్పుడూ కూడా ఈయన ఎక్కడ రిలాక్స్ కాకుండా ఒక పక్కన మార్నింగ్ టెన్నిస్ కోర్టు పోవడం, మళ్ళీ రాజప్ప గారు వచ్చే సమయానికి ఖచ్చితంగా ఆయనతో పాటు హాజరవటం. అంటే ఈ రెండు విషయాలు ఎందుకంటే ఎక్కడ రిలాక్సేషన్ లేకుండా, ఎక్కడ గర్వం లేకుండా రాజప్ప గారు మూడోసారి గెలిచారు గెలిచారు జనసేన చేస్తాం, లేదా తెలుగుదేశం చేస్తాం, లేదా బీజేపీ చేస్తాం, ఓకే, అన్నీ ఒక కారణం అయితే ఆయన యొక్క పనితనమే దీనికి మొట్టమొదటి కారణం అని నేనైతే ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను.
శాసనసభ్యులు పెద్దలు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు నాలుగు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక ఉన్నటువంటి పెద్దలు సూరిబాబు గారు, అలాగే జనసేన నాయకులు జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, బీజేపీ అధ్యక్షులు వెంకటరమణ గారు, మా మిత్రులు రామసుబ్రహ్మణ్యం గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి కారకులు మరి శ్రీకాంత్ గారు, మరి వీరభద్రరావు గారు, శ్రీవాణి గారు, మనందరం కూడా ఇలా అభిమానంతో ఒక పిలిపించినప్పుడు మీరందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. వేళ పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ వల్ల ఏమో కొంత లేట్ అయిపోయింది, బాబు గారు ఏమో సుదీర్ఘ స్పీచ్ వల్ల కొంత లేట్ అయిపోయిందని చేత నేను తగ్గించుకుంటూ విషయాలన్నీ బాబు చెప్పాడు కనుక, అలాగే రాజు గారు కానీ మా నాన్నందరూ చెప్పారు కనుక నేను కూడా తగ్గించుకుంటాను, ఎందుకంటే ఇప్పటికే టైం లేట్ అయిపోయిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారు నాకు సంవత్సరం కిందటే అనౌన్స్ చేస్తూ మూడోసారి రాజప్పను ముచ్చటగా గెలిపించాలని చెప్పి ఒక పిలిపించాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నేను తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తాను, మిమ్మల్ని సపోర్ట్ చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వచ్చి జైల్లో సపోర్ట్ చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ తోటి కలపాలని చెప్పి ప్రయత్నం చేసి ముగ్గురు మూడు పార్టీ కూటమి కింద ఏర్పాటు చేశారు. కూటమి ఏర్పడిన తర్వాత జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అంతా కూడా మరి ఉత్సాహంతో ఇలా గవర్నమెంట్ వస్తుందని చెప్పి నమ్మకంతో ఇలా ముందుకెళ్ళడం జరిగింది. ఎలక్షన్ అంతా కూడా మనంతా కూడా నెగ్గుదనే మనం అందరూ వెళ్ళాం. దీనికి కారణం టోటల్ గా జనం అందరూ కూడా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అవటం, దాని మీద పూర్తిగా మనకి వాతావరణం కనపడటం, మనం ఎక్కడికి వెళ్ళినా విజయోత్సవ సభ కింద మనం బాబు గారు కానీ మరి బీజేపీ నాయకులు కానీ మేము కానీ తిరుగుతున్నప్పుడు కనపడటం, అలాగే పట్టణంలో కానీ విలేజ్లో కానీ, పట్టణ విలేజ్ అన్నారు కదా, ఎక్కడికి వెళ్ళినా ఒకేలాగా మరి ప్రజలందరూ కూడా బయటకు వచ్చి సపోర్ట్ చేయడం దానికి మనకి మన శుభసూచకంగా మనకు కనపడ్డది. దాంతో విజయం సాధిస్తారన్నది అనుకున్నది ఖచ్చితంగా జరిగింది. జరగటమే కాదు, ఎన్నికల్లో కూడా ఎలక్షన్ టైంలో కూడా మరి ఎంత ఎంత వేవ్ ఉన్నా మనమందరం కూడా గ్రామంలో బాధ్యత తీసుకుని పనిచేస్తేనే అది విజయం సాధిస్తాం మనం. ఆ ఎలక్షన్ లో కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ముగ్గురు కూడా కలిసి పనిచేసాం. అంచేత ఇవాళ విజయం సాధించాం. మన నాయకులందరూ కూడా మరి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన కాడి నుంచి కూడా పెద్దలందరూ కూడా గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, పట్టణాల్లో కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారు. పనిచేయడం వల్ల విజయం సాధించడం జరిగింది. నేను కూడా ఒక పార్టీ కార్యకర్త నుంచి పెరిగాను కనుక ఒక ఎమ్మెల్యేగా చేసి మంత్రి చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను కనుక ప్రజలు కూడా ఒక మంచి వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే బాగానే చేస్తారులే అని చెప్పి ఇవాళ కనపడుతుంది. దానికి తోడు ఇవాళ జనసేన, బీజేపీ కలపతోటి పూర్తిగా మన ప్రజలందరూ కూడా మొగ్గు చూపించారు. అంచేత ఇప్పుడు బాగా నెగ్గాం. నెగ్గిన తర్వాత ఇవాళ శ్రీకాంత్ గారు మొదటిసారిగా, అంటే మనం తిరిగాం, గ్రామాల్లో తిరిగాం, పట్టణాల్లో తిరిగాం, వార్డులు తిరిగాం, కానీ ఇవాళ అందరినీ కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఒక చోట కలిపింది ఇవాళ శ్రీకాంత్ గారు, వీరభద్ర గారు, శ్రీవాణి గారు కలిపారు. వారికి ఒకసారి మరోసారి అభినందన తెలియజేసుకుంటూ మనందరం కూడా మన భవిష్యత్తులో ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అన్నది మనందరం ఒకటే, పార్టీ వేరు కానీ ఒక కూటమి ఏర్పడిన తర్వాత ఆ గ్రామంలో అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మనందరం కలిసి పనిచేయవలసిందే, వేరే చెప్పనక్కర్లేదు. ఎందుకంటే నేను కూడా ఇక్కడ చెప్పాను, అధికారులు చెప్తాను, బాబు గారు కూడా మనతోటి పనిచేస్తున్నాడు. బాబు గారు కూడా మనం హామీ ఇచ్చాం, బాబు గారు కూడా ముందుకు పైకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనం తీసుకున్నాం అని చెప్పి తెలియజేస్తాం. అందుచేత మనం కోరేది ఏంటంటే, మిమ్మల్ని అందరూ కోరేది ఏంటంటే, ఇంకా గ్రామాల్లో ఒకటి రెండు గ్రామాల్లో మనస్పర్ధలు ఉన్నాయి, జనసేన కానీ బీజే టీడీపీ కానీ అలాగా అవి కూడా ఉండకూడదు. ఎందుకంటే పాలసీ పాలసీ ప్రకారం మనం వెళ్ళవలసిందే. మా వ్యక్తిగతంగా ఉంటే పక్కన పెట్టండి, మన పాలసీ ప్రకారం మనము అందరూ కూడా ముగ్గురు కలిసి ఏ కార్యక్రమం జరిగినా ముగ్గురు కట్టడం, ముగ్గురిని పెట్టడం, కార్యక్రమం చేయటం మనం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ భవిష్యత్తులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి మనం. ఇవాళ అప్పుడే ప్లాన్ ఆఫ్ యాక్షన్ స్టార్ట్ చేసాం. పెద్దాపురంలో కానీ సామర్లకోటలో పట్టణాల్లో ప్లాన్ చేసుకున్నాం. అలాగే గ్రామాల్లో కూడా ఏం చేయాలనేది కూడా ఎప్పటికప్పుడు నేను అధికారులతో మాట్లాడుతున్నాను, మాట్లాడి పూర్తి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మరి ఇంత అభిమానంతో మీరు అందరూ వచ్చారు. మా అందరూ కలపడం ఎలాగ అనుకుంటే వీళ్ళు వచ్చారు ఎదరికి. అంచేత వీళ్ళకి అభినందన తెలియజేసుకుంటూ మనం కూడా పదే పదే కలుపుతారు, ఒక దానితో కాదు, ప్రతి విషయంలో కూడా ఏం జరిగినా కార్యక్రమం మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఓటర్ మీటింగే పెట్టుకున్నారు, పెట్టుకుని మనం కలిసి మాట్లాడుకుని మనం ముందుకెళ్తారని చెప్పి మీరందరూ కూడా పెద్దలందరూ కూడా ఈ గ్రామాల లెవెల్లోంచి మరి పైలాగా కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని ఈ రోజు మరి అందరూ కూడా వచ్చినందుకు మరి ఒకసారి అభినందన తెలియజేసుకుంటూ అలాగే బాబు గారికి, రాజు గారికి, మరి అలాగే మన వెంకట వెంకటరమణ గారికి మన మరోసారి మా డిఎస్పీ గారు మా మిత్రులు ఎలక్షన్ టైంలో నాకు ఎలక్షన్ వచ్చింది, నీకు ప్రచారానికి వస్తానని చెప్పి నాకు ఫోన్ చేశాడు. నేను అడగలేదు అతను. మేము ఎప్పుడో డెబ్బై ఎనిమిది నుంచి మేము కలిసి పనిచేసాం, ఉద్యమాల్లో పనిచేసాం. నేను వచ్చి ఫోన్ చేస్తాను, రావయ్య బాబు వస్తానంటే అభ్యంతరం ఏంటంటే రాను. అన్ని రోజులు వచ్చి మన దగ్గర ఉండి ప్రచారం చేసుకెళ్ళాడు. మళ్ళీ ఇవాళ కూడా మరి ఈ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో మన కార్యక్రమంలో పాల్గొన్నాడు. మరి ఆయన కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా అయినా సరే మా మీద అభిమానం చూపినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా నేను బదులే ఉంటాను. మనం నా నా మీద నా మీద నాకు సమస్యలు తీసుకురాకండి, డెవలప్మెంట్కే సహకరించాలి ప్రతి ఒక్కరు అని చెప్పి తెలియజేసుకుంటూ మీలో మీరు అభిప్రాయ భేదాలు తెచ్చుకుని నన్ను ఇబ్బంది పెట్టడం చెప్పడం నేను రూడ్గానే పోతాను. ఒకడు మా ఈ తెచ్చుకున్నారనుకో నేను రూడ్కి వెళ్తాను, తప్పుడుగా నేను సహకారం చేయను ఎవరికని చెప్పి మేము తెలియజేసుకుంటూ మన డెవలప్మెంట్కే ప్రాధాన్యత ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.